హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మొక్కల్ని నాటుకుందాము. ఈ మొక్క పేరు తెలీదండి. కొమ్మలేస్తే వేళ్ళు వచ్చేస్తాయి, పది పదిహేను రోజుల్లో వేళ్ళు వస్తాయండి. అందుకని దీని కొమ్మల్ని నాటుకుందాము. బ్రింజల్ కలర్ వింకా అండి, ఈ మొక్కను కూడా నాటుకుందాము. రెడ్ కలర్ వింకా అండి, కొమ్మలు తీసుకొచ్చాను. ఈ కొమ్మలు కూడా నాటుకుందాము. పండనస్ ప్లాంట్ అండి, ఈ ప్లాంట్ను కూడా నాటుకుందాము. మొక్కల్ని నాటుకోవటానికి మట్టి కలుపుతున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఈ మట్టి కలిపి మొక్కల్ని వేసుకుందాము. మొక్కలు వేసుకునేటప్పుడు మట్టిని మంచిగా కలుపుకోండి. మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి. అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. మట్టిని బాగా కలుపుకోవాలి. మొక్కలకి మట్టేనండి ముఖ్యం, అందుకని మట్టి బాగుండాలి. మట్టి ఇలా ఉండాలండి, పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు మొక్కలు వేసుకుందాము. మొక్కని నాటుకుందాము. పండనస్ ప్లాంట్ నాటుకుందాము. వేళ్ళు చాలా పొడవు ఉన్నాయండి, ఈ వేళ్ళని కట్ చేసుకుందాము.
ఇప్పుడు ఈ ప్లాంట్ని నాటుకుందాము. చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్. గ్రీన్ అండ్ ఎల్లో అండి ఈ మొక్క. చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో ప్లాంట్, చాలా బాగుంది. చాలా బుషీగా పెరుగుతుందండి ఈ ప్లాంట్. బ్యూటిఫుల్ ప్లాంట్ అండి. వింకా నాటుకుందాము. బ్రింజల్ కలర్ వింకా చాలా బాగుంటుందండి ఈ కలరు. మట్టేస్తున్నాను. బాగుంటాయండి వింకా కలర్స్, అన్ని కలర్స్ బాగుంటాయండి వింకాలో. చాలా బాగుంటాయండి ఈ పూలు. వింకా అండి, రెడ్ కలర్ వింకా. కొమ్మల్ని నాటుకుందాము. కొమ్మల్ని క్రాస్గా కట్ చేసుకోండి. కింద ఆకులన్నీ తీసేయండి. ఐదారు కొమ్మలు నాటుతున్నానండి నేను.
పది పదిహేను రోజుల్లో వేళ్ళు వచ్చేస్తాయండి, మొక్క తయారైపోతుంది. ఈ మొక్క పూలు బ్యూటిఫుల్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, కలరు చాలా బాగుంటుందండి. ఇవి ఇంకా ఈ కుండీలో కూడా నాటుకుందాము. కింద ఆకులన్నీ తీసేయాలండి. కొమ్మలన్నీ సమానంగా పెట్టుకోండి, సమానంగా పెట్టుకోండి. ఇప్పుడు నాటుదాము. కొంచెం మట్టేద్దాము. ఇంతేనండి కొమ్మల్ని నాటేది. కొమ్మల్ని నాటుకుంటే వేలు వచ్చేస్తాయి, కొత్త మొక్క తయారవుతుందండి మనకి. మొక్కల్ని కొనే పని లేకుండా కొమ్మల్ని నాటుకుంటే మొక్కలు తయారవుతాయి. చాలా బాగుంటాయండి ఈ ప్లాంట్స్. ఈ మొక్క పేరు తెలీదండి. ఈ మొక్క ఆకులు గ్రీన్లో ఉంటాయి, స్నఫ్ కలర్లో ఉంటాయండి. పింక్ కలరు ఫ్లవర్స్ వస్తాయి. ఈ మొక్క కొమ్మలతోనే బతుకుతుందండి. Easy propagation. పది పదిహేను రోజుల్లోనే వేర్లు వస్తాయండి కొమ్మలేస్తే. ఇప్పుడు కట్ చేసుకుని కొమ్మలు వేసుకుందాము.
ఈ రెండు కొమ్మల్ని వేసుకుందాము. క్రాస్గా కట్ చేసుకోవాలండి. కనపడుతుందా? ఈ కొమ్మల్ని నాటుకుందాము. కొంచెం మట్టి వేసుకుందాము. ఈ ప్లాంట్ కూడా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ ప్లాంట్. ఈ మొక్క ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి, పింక్ కలర్ వస్తాయి. కొమ్మల్ని నాటుకుంటేనే మొక్కలు తయారవుతాయండి. ఈ ప్లాంట్ కూడా ఇంకొంచెం మట్టి వేసుకుందాము. అయిపోయిందండి నాటుకోవటం. అన్ని ప్లాంట్స్ని నాటేసాను. మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. వింకా అన్ని మొక్కలకి వాటర్ ఇచ్చేసానండి. ఇప్పుడు నేను వేసిన ప్లాంట్స్ బ్యూటిఫుల్ ప్లాంట్స్ అండి, చాలా బాగుంటాయి. కొమ్మల్ని వేస్తేనే వేర్లు వచ్చేస్తాయండి. మొక్కల్ని కొనే పని లేకుండా మనమే కొమ్మల్ని నాటుకుని మొక్కలు తయారు చేసుకోవచ్చు.